నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క నాయకునికి కానీ ఏ ఒక్క కార్యకర్తకు కానీ vamsi chand reddy ఏ వ్యక్తి అయితే చెయ్యి గుర్తు మీద నిలబడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు రంగుల కండువా కప్పుకొని చెయ్యి గుర్తు మీద నిలబడుతున్నాడో, నేను ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడికి కార్యకర్తకి ఫోన్ చేసి మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కానీ నేను కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నా, నాకు మద్దతు ఇవ్వండి, నా కోసం పనిచేయండి అని ఏ ఒక్కరు అడిగినా గానీ నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలి. చాలా బాధ్యతగా చెప్తున్నా ఈ విషయాన్ని. నేను నామినేషన్ కూడా అయ్యాను, నేను ముక్కుకు నేలకు రాసి నేను క్షమించండి, నేను ఒక పార్టీ నుంచి పోటీ చేస్తూ ఇంకొక పార్టీ వ్యక్తిని మద్దతు అడుగుతున్నా, నేను నాకు నాకు నైతికత కోల్పోయినా నేను ఎన్నికల్లో పోటీ చేయను, నేను ముక్కు నేలకు రాస్తా. నేను ఎంతమంది బీజేపీ నాయకులకు చెప్తున్నా, అరుణమ్మకు చెప్తున్నా, నేను ఎంతమంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలకు మీరు ఫోన్ చేసి మీరు ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మద్దతు అడుగుతున్నారని ఎంతమందిని తీసుకొచ్చి చెప్పానో చెప్పమని నేను ఇవాళ అడుగుతున్నా. నేను తీసుకొస్తా, మీరు ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీ వాళ్ళకు ఫోన్ చేసి అదే పనిగా పెట్టుకొని మీరు ఎట్లయితే నైతిక రాజకీయాలల్లా నైతిక విలువలు రాజకీయాలల్లా విశ్వాసాన్ని కోల్పోయినరో అట్లా మా కాంగ్రెస్ నాయకులని కార్యకర్తలు కూడా నైతికత కోల్పోమంటారా? సిగ్గుశరం ఉండాలని నేను ఇవాళ అంటున్నా, సిగ్గుశరం ఉండాలని నేను అంటున్నా. కానీ నేను గర్వంగా చెప్తున్నా, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు డీకే అరుణ కాదు, నరేంద్ర మోడీ వచ్చినా గానీ మూడు రంగుల జెండా నిడవరు, చెయ్యి గుర్తును వదిలిపెట్టరు.
హస్తం గుర్తుకే ఓటేద్దాం, పనిమంతుడు వంశీచంద్ రెడ్డిని ఎంపీగా గెలిపిద్దాం, పార్లమెంట్ లో మహబూబ్ నగర్ జెండా ఎగరేద్దాం.